కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నవరాత్రి బ్రహ్మోత్సవ శుభ గడియలు సమీపిస్తున్నాయి. సాక్షాత్తు బ్రహ్మదేవుడు జరిపించే ఈ మహాక్రతువును కనులారా వీక్షించి తరించాలని భక్తకోటి వేయి కళ్లతో నిరీక్షిస్తోంది. ఇక వెంకటాచలంపై సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు నిత్యం పండగే. ప్రతి క్షణం ఆనంద వీక్షణమే. పుణ్యగిరులపై అడుగుపెట్టిన ఉత్తర క్షణం మోక్ష ప్రాప్తి తథ్యమన్న భావనతో భక్తకోటి అడుగులు వేయనుంది. సర్వాంతర్యామి కోవెలలో అణువణువు ఆధ్యాత్మిక వికసితమే.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఇరవై మూడవ తేదీ సాయంత్రం అంకురార్పణ జరగనుంది. పదహారున శ్రీవారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలో కోయిలాళ్వారి తిరుమంజనం నిర్వహిస్తారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు ప్రతిరోజు బ్రహ్మోత్సవాల్లో ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు, అలాగే సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున బ్రహ్మోత్సవాల తొలి రోజు తిరుమల శ్రీవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇరవై నాలుగున ధ్వజారోహణం జరగనుంది. సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఆరు బావు వరకు మీనలగ్నంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. అదే రోజు రాత్రి తొమ్మిది గంటలకు పెద్దశేష వాహనంపై శ్రీవారు భక్తులకు దర్శనమిస్తారు. ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటలకు చినశేష వాహన సేవ, అదే రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్నపనం నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటలకు హంస వాహన సేవ జరగనుంది. ఇరవై ఆరున ఉదయం ఎనిమిది గంటలకు సింహవాహన సేవ, రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహన సేవ నిర్వహిస్తారు. ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటలకు కల్పవృక్ష వాహన సేవ, రాత్రి ఏడు గంటలకు సర్వ భూపాల వాహన సేవ జరగనుంది. ఇరవై ఎనిమిది ఉదయం ఎనిమిది గంటలకు మోహిని అవతారంలో దర్శనమిస్తారు స్వామివారు. అదే రోజు సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి శ్రీవారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. ఇరవై తొమ్మిది ఉదయం ఎనిమిది గంటలకు హనుమంత వాహన సేవ నిర్వహిస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణ రథంపై భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం రాత్రి ఏడు గంటలకు గజవాహన సేవ ఉంటుంది. ముప్పైన ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహన సేవ నిర్వహిస్తారు. అక్టోబర్ ఒకటి ఉదయం ఏడు గంటలకు రథోత్సవం నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటలకు అశ్వవాహనంపై మలయప్ప స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. అక్టోబర్ రెండున ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు చక్ర స్నానం నిర్వహిస్తారు. అదే రోజు రాత్రి ఎనిమిదిన్నర నుంచి పది గంటల వరకు ధ్వజారోహణం నిర్వహిస్తారు. దీంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి.